అందరికీ నమస్కారం అండి. ఇంటికి దీపం ఇల్లాలే అంటారు. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఇంట్లో సమస్యలు ఏర్పడాలన్నా ఆ ఇంటి ఇల్లాలు యొక్క ప్రవర్తనే కారణమవుతుంది. కొంతమంది ఇళ్లలో అనేక అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా సమస్యలు ఉన్నవారు ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు గనక కొన్ని నియమాలను పాటించినట్లయితే, వారి యొక్క ప్రవర్తన గనక మార్చుకున్నట్లయితే తప్పకుండా ఈ సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి దూరం కావటానికి ఆడవాళ్ళు ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చూసి ఇందులో ఉన్న మంచి విషయాలను తెలుసుకొని వారి యొక్క జీవిత విధానాన్ని కనుక మార్చుకున్నట్లయితే తప్పకుండా వారి యొక్క జీవితంలో అనేక మంచి మార్పులు సంభవిస్తాయి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తెలియకుండా కొన్ని తప్పులు చేసినట్లయితే ఆ ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. కుటుంబం అంతా కూడా నష్టపోవాల్సి వస్తుంది. అందువలన స్త్రీలు కొన్ని తప్పులు అసలు చేయకూడదు. కొంతమంది స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తలకు టవల్ కట్టుకోకుండా నీరు గారుతున్న తలతో అలాగే తిరుగుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. జుట్టు నుంచి కారే నీరు ఇంట్లో అసలు పడకూడదు. ఇలా గనక పడినట్లయితే ఆ లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కొంత స్త్రీలు నెలసరి సమయంలో ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దోషాలు ఉండవు. అలాగే నెలసరి ముగిసిన తర్వాత ఐదవ రోజు చేతికున్న మట్టి గాజులను తీసేసి కొత్త మట్టి గాజులు వేసుకోవాలి. పాత మట్టి గాజులను ఏదైనా చెట్లలో కానీ పారే నీళ్లలో కానీ వెయ్యాలి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు జడ వేసుకుని వెళ్ళాలి. అంతేకాని విరబోసుకున్న జుట్టుతో దేవాలయాలకు వెళ్ళకూడదు. మంగళవారము, శుక్రవారము రోజుల్లో కొత్త చీపురు కొనకూడదు. ఈ రెండు రోజుల్లో కూడా ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఈ రోజుల్లో డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఆ డబ్బు తిరిగి చేతికి రాదు. ఏదైనా పండగలు వచ్చినప్పుడు శుక్రవారం పూట ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కడుతూ ఉండాలి. మామిడాకుల తోరణం కనుక పచ్చగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శుభకార్యాలు జరుగుతూ శుభంగానే ఉంటుంది. కానీ మామిడాకులు ఎండిపోయిన తర్వాత ఎండిపోయిన మామిడాకులను అలాగే గుమ్మాలకు ఉంచకూడదు. మామిడాకులు పచ్చగా ఉన్నంత వరకే మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఎండిపోయిన తర్వాత ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందువలన ఆకుల యొక్క పచ్చదనం పోయిన తర్వాత గుమ్మం నుంచి తీసేయాలి. ఈ మధ్యకాలంలో చాలామంది దోశ పిండి, ఇడ్లీ పిండి బయట నుంచి కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. శనివారం పూట ఈ ఇడ్లీ పిండిని, దోశ పిండిని ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఎందుకంటే శనివారము మినుములు కొనకూడదు అని చెప్తూ ఉంటారు. ఇడ్లీ పిండిలో, మినప్పిండిలో మినుములు ఉంటాయి కాబట్టి శనివారం రోజు కొనకుండా ఉంటే మంచిది.
బాత్రూములు శుభ్రం చేసుకున్న తర్వాత చాలామంది చీపురు అక్కడే పెట్టేస్తూ ఉంటారు. అయితే బాత్రూంలో ఎప్పుడూ చీపురు ఉంచకూడదు. ఇలా గనక బాత్రూంలో చీపురు ఉన్నట్లయితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. నలుపు రంగు, ఎరుపు రంగు ఉన్న బకెట్లను ఎప్పుడూ ఉపయోగించకూడదు. కొందరు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని బకెట్లో అలాగే ఉంచుతారు. అలా ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో ఉన్న ఆ నీటిని పారబోసేసి కొత్త నీటిని బకెట్ నిండా పట్టిపెట్టి ఉంచాలి. బాత్రూంలో ఉండే బకెట్ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఒకవేళ బకెట్ ఖాళీగా ఉన్నట్లయితే ఆ బకెట్ను బోర్లించి ఉంచాలి. పెళ్ళైన ఆడవాళ్లు చేతులకు వెండి గాజులు, మెటల్ గాజులను ధరించకూడదు. అలాగే చెవులకు వెండితో చేసినవి చెవిదిద్దులు ధరించకూడదు. శాస్త్ర ప్రకారము ఇది చాలా తప్పుగా చెప్పబడింది. అలాగే స్త్రీలు తమ కాళ్లకు బంగారు పట్టీలను ధరించకూడదు. బంగారం అంటే లక్ష్మీదేవితో సమానము. మన కాళ్లకు వేసుకునే పట్టీలను బంగారంతో ఎప్పుడూ వేయించకూడదు. మంగళవారము, శుక్రవారము ఇంట్లో బూజు దులపకూడదు. శనివారము నల్లని బట్టలు వేసుకున్నట్లయితే శని దోషాలు కలుగుతాయి. చేసే పనులు ఎప్పుడూ కూడా శుక్లపక్షంలోనే తలపెట్టాలి. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఉండే రోజులను శుక్లపక్షం రోజులు అంటారు. మంచి పనులు ఆయా రోజుల్లో చేస్తే ఇంటికి మంచి జరుగుతుంది. నెలసరి సమయంలో వేసుకునే బట్టలను పూజ చేసుకునేటప్పుడు వేసుకోకూడదు. సాధారణంగా శుక్రవారము స్త్రీలు తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే తలస్నానము శుక్రవారం ఎప్పుడూ చేయకూడదు. శనివారం గనక తలస్నానం చేస్తే చాలా మంచిది. అయితే ప్రతిరోజు పూజలు చేసే వారికి మాత్రము ఇది ఎంత మాత్రమూ వర్తించదు. స్నానం చేయకుండా ఎప్పుడూ ఇంట్లో ఉన్న బీరువాని ముట్టుకోకూడదు. బీరువాలో ఉన్న డబ్బులను బయటికి తీయకూడదు. స్నానం చేయకుండా తలదువ్వుకోవటము చేయకూడదు. ఇంట్లో ఉన్న మగవారు మంగళవారము, శుక్రవారము గడ్డం చేసుకోకూడదు. మగవారు అలా చేయకుండా చేయాల్సిన బాధ్యత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళదే. చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. ఇలా ఉపవాసం ఉండేవారు ఆ రోజు ఒక నిమ్మకాయ తీసుకొని రెండుగా తరిగి ఒకదానిపైన కుంకుమ, ఒకదానిపైన పసుపు వేసి ఇంటి ప్రధాన ద్వారానికి రెండు పక్కలా పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రెండు పక్కలా పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు ఎప్పుడు ఇంట్లో జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఏర్పడతాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా తరచూ కంటనీరు పెట్టుకోకూడదు. చీటికి మాటికి అలగటము, కళ్ళనీరు పెట్టుకోవటము, గట్టిగా అరవటము మొదలైన పనులు చేయకూడదు. ఆడవాళ్లు కాలిపై కాలేసుకొని కూర్చోటము, కాళ్ళు ఆడిస్తూ ఉండటం చేయకూడదు. ఇలా చేయటం వలన ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది.
స్నానం చేసిన తర్వాత తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. స్నానం చేయకుండా స్త్రీలు వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారము వంటగదిలో ఉన్న పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. స్నానం చేయకుండా వంట కనుక చేసినట్లయితే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి, లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎవరింట్లో అయితే ప్రతిరోజు 2 పూటలా కూడా దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉంటుంది. ప్రతిరోజు పూజ చేయలేని వారు సోమవారము ఒక్కరోజు పూజ చేసిన, ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్యఫలాన్ని పొందవచ్చు. అప్పుల బాధతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అలాగే వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. సాయంత్ర సమయంలో ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎలాంటి అపశకునాలు మాట్లాడకూడదు. ఆ సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏదైనా చెడు మాటలు మాట్లాడినట్లయితే వాళ్ళు వెంటనే తదాస్తు అన్నట్లయితే చెడు జరుగుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివరిలో కొద్దిగా పసుపు రాయటం అలవాటు చేసుకోవాలి. ఉదయం నిద్రలేచిన వెంటనే కలాబు చల్లి స్త్రీలు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దాలి. ఎవరి ఇంటి ముంగిలి అయితే కళకళ్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్త్రీలు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.